ముఖ్యంగా వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ ఏడు వేల నుంచి ఎనభై వేల ఎకరాల వరకు వివిధ పంటలు సాగు చేస్తున్నాం ప్రస్తుతం మన ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ రైతులకు వివిధ రకాల రూపంలో సహాయ సహాయ సకారాలు అందిస్తున్నాం నిజంగా సంతోషదాయకం భూమి ఆరోగ్యం పెంచేందుకు మనకి పచ్చి రొట్టె ఎరువుల జీలక రైతులు ఎక్కువగా అడుగుతున్న వలన వాళ్ళందరికీ కూడా అవి కొంచెం ఎక్కువగా ఇవ్వాలని మా కాన్స్ట్యూన్సీలో నేను కోరుకుంటున్నాను అలాగే అన్నదాత సుఖీభవ రాబోయే రోజుల్లో మనం ఈ పథకం ద్వారా ప్రతి ప్రతి రైతుకి కుటుంబానికి ఇరవై వేలు లెక్కన అందించడం జరుగుతుంది సుమారు పద్దెనిమిది రైతు కుటుంబాలు ఈ దీని ద్వారా కొవ్వూరు కాన్స్టిట్యూన్సీలో లబ్ధి బండిపోతున్నాయి కానీ ఇందులో కొన్ని వెట్ వెట్ ల్యాండ్ ల్యాండ్లు వెట్ ల్యాండ్లో లేని రైతులు అగ్రిమెంట్ ల్యాండ్ ఉన్న వారికి సిజిఎఫ్ఎస్ ల్యాండ్లో సాగు చేసుకునే రైతులకు కూడా ప్రయోజనం చేకూడదా చూడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అదే విధంగా ఆధార్ లింక్ చేసుకున్న వల్ల చాలా మంది రైతులకు అన్నదాత సుఖీభవ రావడానికి వీలు లేకుండా పోయింది కోవిడ్ కాన్స్టిట్యూన్సీలో అది కూడా రాబోయే రోజుల్లో కొంచెం ఇప్పుడు కానీ మనము రైతులు రెవెన్యూ అధికారులు అందరూ కలిసి దాన్ని సమన్వయ దాని ముందుకు తీసుకెళ్తే కనీసం రెండోసారి రేపు అక్టోబర్ లో రాబోయేదన్నా వాళ్ళకి అందుతుందని చెప్పి రైతుల పక్షాన నిలిచి గవర్నమెంట్ కొంచెం పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అదే విధంగా ఈరోజు మనం ప్రతి దగ్గర కూడా మనకి రైతులు కొంచెం రైతులకి అధికారులు అందుబాటులో ఉండాలని వాళ్ళకి యూరియా అంతగా చాలా ఇబ్బంది పడుతున్నారు మనం రెండు ఒకసారి క్వాన్ చేయాల్సి వస్తుంది యూరియా అక్కడ లేదు ఇక్కడ లేదని ప్రతి మండలంలో కూడా యూరియా వచ్చేటట్టు మీరు చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా ప్రాథమిక వ్యవసాయ సంఘాల ద్వారా గతంలో మనం ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి సంబంధించి కమిషన్ సంఘాలకు ఇవ్వనందున ఇవ్వనందున వాళ్ళు ధాన్యం కొనుగోలు జీతాలు చెల్లించడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కోవిడ్ నియోజకవర్గంలో సుమారు ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి అందులో మళ్ళీ ప్రస్తుతం మళ్ళీ పంట మనకి అందుకు సీజన్ ప్రారంభమవుతున్న వందన దీని వల్ల వాళ్ళకి ఈ కమిషన్లు త్వరలో అందజేస్తే రాబోయే రోజుల్లో ధాన్యం కొనుగోలుకి వాళ్ళకి ಬಾವುದಿರೋರು ಧನ್ಯವಾದ